పెళ్లివాళ్ళు వస్తున్నారట, నాన్నగారు అమ్మతో చెబుతున్నారు అంది సంతోషం నిండిన ముఖంతో చెల్లెలు లలిత. లలిత ముఖంలో నిండుకున్న సంతోషాన్ని పోగొట్టడం ఇష్టం లేక వస్తున్న కోపాన్ని బలవంతంగా ఆపుకుని, సరేలే నువ్వెళ్ళి చదువుకో. అన్నట్లు లెక్కలేవో అర్థం కాలేదు అని ఇందాక అన్నావు కదా, పుస్తకాలు పట్టుకుని రా అంది విజయ. అబ్బా ఏంటక్కా, పెళ్లివారు వస్తూ ఉంటే లెక్కలు చెబుతాను అంటున్నావు, వెధవ లెక్కలు. అక్కా ఈరోజు ఏం చీర కట్టుకుంటున్నావు? మొన్న పెళ్లివారు వచ్చినప్పుడు రెడ్ చీర కట్టుకున్నావు, అంతకుముందు గ్రీన్ శారీ కదూ కట్టుకున్నావు. గ్రీన్ శారీకి ముందు ఏమో నాకు గుర్తులేదక్కా, మరిప్పుడు ఏ చీర కట్టుకుంటావు అంది లలిత. లలిత మాటలు వింటూ ఉంటే విజయకు ఎక్కడ లేని కోపం వచ్చింది. ఏదో ఒక చీర కట్టుకుంటాను కానీ ముందు వెళ్ళి లెక్కల బుక్ తెచ్చుకో. అసలు ఆల్జీబ్రా లెక్కలు ఎన్నిసార్లు చెప్పాను, ఎంత చెప్పినా తప్పులే చేస్తున్నావు. పెద్ద పెద్ద కబుర్లు చెప్పడం కాదు, ముందు చదువులో చూపించు నీ తెలివితేటలు కోపంగా అంది విజయ. ఏంటక్కా అలా చిరాకు పడతావు? ఎంత ఆలోచించి చేసినా వెధవ లెక్కలు తప్పులవుతున్నాయి. అయినా ఆల్జిబ్రా గుండె గాబరా. అయినా ఎంచక్క పెళ్లివారు వస్తున్న రోజున గుండె గాబరా లెక్కలు ఎందుకు? అమ్మ నాన్నగారితో ఏం చెబుతుందో తెలుసా? బందర్ స్వీట్సు, కొమ్మ అరటిపళ్ళు. లలిత నోరు మూసుకుని వెళ్ళి బుక్స్ తెచ్చుకో, పెద్ద ఆరిందాలాగా కబుర్లు అంది విజయ. బొంగమూతి పెట్టి మొహం మార్చుకుని అక్కడి నుంచి లోపలికి వెళ్ళిపోయింది లలిత. పెళ్లి చూపులు జరిగి 4 రోజులైనా కాలేదు, అప్పుడే మళ్ళీ సాయంకాలం పెళ్లి చూపులా? ఈ నెలలో ఇలా పెళ్లి చూపులు నాలుగోసారి. ఇలా ఎన్నాళ్ళు తను వచ్చిన ప్రతిసారి ఎదుట పిండి బొమ్మల సిగ్గు శరం రెండూ వదిలేసి కూర్చోవడం.
ముక్కు ముఖం తెలియని పెళ్లివాళ్ల ఎదుట ఎన్నిసార్లు కూర్చోవడం?
ఆడపిల్లలా పుట్టినందుకు మనసును ఎంత కూనీ చేసినా ఎంత ఇస్తారో ముందుగా తెలిసినా పెళ్లి చూపులకు వచ్చి లేనిపోని హంగామా చేస్తున్న ఈనాటి యువకులను ఏమనాలి?
కట్నాలు కానుకలు ఆడపెళ్లివారు సంబంధం వచ్చింది.
మొన్నటికి మొన్న బ్యాంకులో క్యాషియర్ చేస్తున్న ఎంత ఇవ్వగలరో అన్నీ నాన్నగారు వివరించి అవన్నీ నచ్చితేనే పెళ్లి చూపులకు రండి అన్నారట.
ఆ సంబంధం వాళ్ళకి కట్న కానుకలు
అలాగే అవన్నీ ముఖ్యం కాదు, ముందు అమ్మాయి నచ్చాలి అని ఘరానా దొంగల్లా ప్రవేశించి పెళ్లి చూపులు అయినాక మరీ మండుపట్టు పడితే ఎలాగండి, మరో 10,000 ఇవ్వండి, ఎలాగో సరిపెట్టుకుంటాను అన్నాడు ఆ పెద్ద మనిషి. ముందే చెప్పాను కదండి, అంతకన్నా ఎక్కువ ఇవ్వలేను, నా స్థితిగతులు అటువంటివి అని నాన్నగారంటే కస్సును లేచాడు పెళ్లి కొడుకు తండ్రి. బాగుందండి వరస, ఆడపిల్ల పెళ్ళిళ్ళు కావడం మహా కష్టంగా ఉన్న ఈ కాలంలో బ్యాంక్లో క్యాషియర్ చేస్తున్న కుర్రాడికి మీరు చెప్పినంత కట్నమే ఇస్తానంటే లాభం లేదండి. క్యాషియర్ ఉద్యోగం అంటే మాటలనుకుంటున్నారా అన్నాడు మీసాలు మెలివేస్తూ పెళ్ళికొడుకు తండ్రి. ఏదో బ్యాంక్లో క్యాష్ అంతా కొడుకు సొంతమే అన్నట్లు మాట్లాడుతున్న ఆ పెళ్ళికొడుకు తండ్రి వంక ఆశ్చర్యంగా చూసింది విజయ. అమ్మకానికి పశువుని సంతలో నిలబెడితే యజమాని నుండి కొత్త మనిషి దగ్గరకు వెళ్ళడానికి పశువైనా తల అటూ ఇటూ ఆడించి మొరాయిస్తుందేమో గాని తండ్రి తనని ఎదురుగుండా బేరం పెడుతున్నా చలనం లేని రాతి బొమ్మలా కూర్చున్న క్యాషియర్ పెళ్ళి కొడుకును చూస్తూ ఉంటే జాలి అనిపించింది విజయకు. మీరు నన్ను అపార్థం చేసుకున్నారు. ఇంకా మరో బాధ్యత నా మీద ఉంది. ఒక్క అమ్మాయితో నా బాధ్యత తీర్చుకుంటే ఎలాగండి అన్నారు రెండు చేతులు నొక్కుకుంటూ ప్రసాదరావు గారు. ప్రసాదరావు గారి మాటలకు విసురుగా కుర్చీలోంచి లేచిపోయిన పెళ్లి కొడుకు తండ్రి వైపు బేలగా చూస్తున్న తండ్రిని చూస్తూ ఉంటే ఎక్కడ లేని కోపం వచ్చింది విజయకు. నా స్థితిగతులు, నేను ఇవ్వవలసిన కట్న కానుకలు అన్నీ చెప్పినా ఏ ముఖం పెట్టుకుని నా గుమ్మమెక్కి మళ్ళా బేరాలాడుతున్నావు? పీకల దాకా తిని ఇంత హంగామా చేసి వెళ్ళే అధికారం నీకెవరిచ్చారు అని నాన్నగారు అడిగితే ఎంత బాగుండును అనిపించింది విజయకు. ఇలా మనసులో ఆవేదనని ఆడపిల్ల తల్లిదండ్రులు అడగాలంటే ఇంకా ఎన్ని దశాబ్దాలు పడుతుందో. అమ్మా విజయ, ఈసారికి నా పట్టుచీర కట్టుకో అమ్మా. పాత చీరైనా ఈ చీర చాలా శుభం కలది. ఈ చీర కట్టుకుంటే మీ నాన్నగారు మా వాళ్ళని ఏ గొంతెమ్మ కోరికలు కోరకుండా పెళ్లి చేసుకున్నారు. చివరి మాటలు అన్నప్పుడు వనజమ్మగారు సిగ్గో బాధో తెలియనట్లు తలదించుకున్నారు. ఒక నిమిషం తల్లివైపు ప్రేమగా చూసింది. అది చీర గొప్పతనం కాదమ్మా, నిన్ను పెళ్లి చేసుకున్న నాన్నగారి వ్యక్తిత్వం గొప్పదమ్మా అంది. అక్క, ఇదిగో తెచ్చాను ఆల్జీబ్రా బుక్కు. వెధవ లెక్కలు, ఆల్జీబ్రా గుండె గాబరాగా అన్నారు అందుకే అంది భయంగా కళ్ళు పెట్టి. నోరు ముయ్యవే, అర్థమైతే ఎంత ఈజీనో తెలుసా అంది విజయ. ఇప్పుడు లెక్కలేంటమ్మా, ఒక పక్క పెళ్లివారు వస్తుంటే తొందరగా ఈ చీర కట్టుకుని తయారవ్వు, మీ నాన్నగారు బజారు నుండి స్వీట్స్ తెచ్చారో లేదో అంటూ హడావిడి పడిపోతూ వెళ్ళిపోయింది వనజమ్మ. చేతిలోకి చీర తీసుకుంది విజయ. చీర కట్టుకుని మరలా పెళ్లి చూపులకు తయారు కావాలంటే గుండె గాబరాగా ఉంది. లలిత అన్నట్లు ఆల్జీబ్రా గుండె గాబరా కాదు, పెళ్లి చూపులంటేనే గుండె గాబరా ప్రతి ఆడపిల్లకు.
ఆ బాధ అనుభవిస్తున్న తనకి తెలుసు. అమ్మా విజయ, పెళ్లివారొచ్చారు రా అమ్మా అంది వనజమ్మ. అదురుతున్న గుండెలతో హాల్లోకి అడుగుపెట్టింది విజయ. పెళ్ళికొడుకు శ్రీనివాసరావు, తండ్రి వెంకట్రావు కుర్చీలో కూర్చుని ఉన్నారు. మా అమ్మాయి విజయ బీకామ్ సెకండ్ క్లాస్ పాస్ అయ్యింది. చాలా తెలివైనది. చేతి పనులు, కుట్లు, అల్లికలు చాలా బాగా కుడుతుంది. గొప్పలు చెప్పుకుంటున్నాను అని అనుకుంటారేమో కానీ మా అమ్మాయి చాలాసార్లు కుట్టుల పోటీల్లో అనేక సంస్థల నుండి ప్రథమ బహుమతి గెలుచుకుంది అన్నారు సంతోషంగా ప్రసాదరావు గారు. ఓహో, కుట్టులేనా? మా ఆవిడకు వచ్చండి. కానీ ఏం ప్రయోజనం? పెళ్ళైనాక ఒక్క జాకెట్టు కుట్టించుకోవడం కోసం రిక్షాకి 4 రూపాయలు ఖర్చు చేసి టైలర్కి ఇస్తుంది. ఇవన్నీ ఇప్పటి సరదాలే అని తండ్రి సంతోషంగా చెప్పిన విషయాన్ని తేలిగ్గా తీసిపారేస్తున్న వెంకట్రావు చాలా తెలివైనవాడులా అనిపించింది విజయకు. అన్నట్లు అబ్బాయిని అమ్మాయి, అమ్మాయిని అబ్బాయి చూసుకున్నారు. ఇక ముహూర్తాలు పెట్టుకోవడమే అన్నట్లు చెప్పడం మరిచానండి. ఏ మాటైనా నాకు మొహం మీద చెప్పడం అలవాటు, మరేమనుకోకండి. మీరు కట్న కానుకల గురించి లోగడ చెప్పారు కదూ, అందుకు అంగీకరించాను కూడా నేను. కానీ అనుకోకుండా ఈ మధ్య మా వాడికి ఉద్యోగం చేస్తున్న అమ్మాయికి నెలకి 1000 రూపాయలు సంపాదిస్తున్న సంబంధం వచ్చింది. మండుతున్న ఈ రోజులలో నన్ను అడిగితే భార్యాభర్తలిద్దరూ ఉద్యోగం చేసుకుంటేనే మంచిది అనిపిస్తుంది. ఎంత బంగారం లాంటి సంబంధమైనా ఇక్కడికి వచ్చినాక ప్రస్తావించకూడదు. మీరు లోగడ ఇస్తాను అన్న 30,000కి మరో 10,000 కలిపి ఇయ్యండి. ఏదో అబ్బాయికి నచ్చచెప్పి తీసుకువచ్చానులేండి. అన్నట్లు ముహూర్తాలు వచ్చే నెలలో ఉన్నాయండి అన్నాడు వెంకట్రావు. ఏం మాట్లాడాలో తెలియదన్నట్లు ఒక్క నిమిషం బట్టతల మీద చేత్తో గోక్కున్నారు ప్రసాదరావు గారు. ప్రసాదరావు గారు మాట్లాడకపోవడం చూసి వెంకట్రావు గారికి ఎక్కడలేని హుషారు వచ్చింది. నిజం చెప్పాలంటే ప్రసాదరావు గారు, మా వాడిది చాలా మంచి మనసండి. ఒక పక్క ఉద్యోగం చేసే అమ్మాయిను చేసుకోవాలని ఉన్నా నేను చెప్పిన మాటకు ఎదురు చెప్పకుండా వచ్చాడు అని కొడుకు ఏదో పెద్ద ఘనకార్యం చేసినట్లు కొడుకు వైపు మెచ్చుకోలుగా చూస్తున్న వెంకట్రావు గారిని చూస్తూ ఉంటే విజయ మనసులో పెను తుపాను చెలరేగింది. వెంకట్రావు గారు, మీరు ఇలా మాట్లాడతారని కలలో కూడా ఊహించలేదండి. నేను ఇవ్వవలసిన కట్న కానుకలు చెప్పి నచ్చితేనే అమ్మాయిని చూసుకోవడానికి రండి అని చెప్పాను. మీరిప్పుడు ఇలా మాట్లాడుతున్నారు చాలా బాధగా అన్నారు ప్రసాదరావు గారు. ఏమిటండి మీరంటున్నది?
మరీ నన్ను నిష్ఠూరంగా మాట్లాడుతున్నారు. ఒక పక్క ఉద్యోగం చేస్తున్న బంగారం లాంటి సంబంధం వస్తూ ఉన్నా మరో పక్క మీరు ఈ సంబంధానికి రావడం ఏం బాగోలేదండి. క్షమించండి, నేను మాట్లాడడం మీ అందరికీ వింతగానూ ఆశ్చర్యంగానూ తెగించిన ఆడపిల్లలాగాను కనిపించవచ్చు. ఉద్యోగం చేసుకుంటున్న అమ్మాయినో ఉద్యోగం చేయని అమ్మాయినో ఎవరిని చేసుకోవాలో నిర్ణయానికి రాకుండా నిమిషానికో రేటు మారుస్తూ కాలక్షేపానికి సినిమాకి వెళ్ళినట్లు ఇలా పెళ్లి చూపులకు వెళ్ళకండి. ఉన్న ఫలంగా 10,000 కట్నం తెమ్మంటే నిస్సహాయుడైన ఆడపిల్లల తండ్రి ఎక్కడ నుండి తేగలడు చెప్పండి? అంతవరకు ఎందుకు, మీకు ఇస్తానన్న 30,000 కట్నం ఇవ్వకుండా 20,000కు మాకు పెళ్ళికొడుకు చవకగా దొరుకుతున్నాడు అని చెబితే మీరు 30,000 కట్నం తీసుకోకుండా 20,000 కట్నం ఒప్పుకుంటారా? ఊహు, అన్నీ ఒకవైపు నుండే కాదండి ఆవేశంగా అంది విజయ. My God, ఇంకా కళ్ళు తెల్లబెట్టి చూస్తారేంటి నాన్నగారు? మిమ్మలను అమ్మను నిమిషాల మీద రోడ్డు మీదకు, నన్ను వంటింట్లోకి నెట్టేటట్టు ఉంది. రండి పోదాం అని వెటకారంగా విజయ వైపు చూస్తూ అడుగులు వేశాడు పెళ్ళికొడుకు. బాగా చెప్పావురా, ఈ కాలం ఆడపిల్లలు బొత్తిగా భయం భక్తి లేకుండా తయారయ్యారు అని రమ్మని వీధిలోకి అడుగులు వేశాడు వెంకట్రావు. అనుకోని హఠాత్ సంఘటనకు తెల్లబోయిన ప్రసాదరావు గారు ఎంత పని చేశావమ్మా అని కూతురి వైపు చూసి, ఏముండోయ్ వెంకట్రావు గారు అని కుర్చీలోంచి లేచి వీధి వైపు నడవబోయారు. నాన్నగారు, మీరు వాళ్లను పిలవకండి. వాళ్ళు ఎవరిని చేసుకోవాలో ఇంకా నిర్ణయానికి రాని అమాయకులు. ఈ ఒక్క సంబంధంతో వాళ్ళు ఆగిపోతారనుకుంటున్నారా? ఇంకా ఎంతమంది మీలాంటి తండ్రులను బాధ పెట్టాలా అని అక్కడి నుండి తన గదిలోకి వెళ్ళిపోయింది విజయ. ఏమండి, ఇదేంటండి దించిన తల ఎత్తకుండా కూర్చునే విజయ ఇలా పెళ్లివారికి ఎదురు తిరిగి మాట్లాడింది? ఈ విషయంగాని ఎవరికైనా తెలిస్తే ఇంకేమైనా ఉందా? బాధగా అన్నారు విజయమ్మగారు. అలా విజయ మాట్లాడడం సబబుగానే అనిపిస్తుందోయ్. ఎందుకనుకున్నావు? అన్నిటికీ ఒప్పుకుని వచ్చిన వాళ్ళ మాటలు చూడు. ఇంకెక్కడా ఇలా మనలాంటి తల్లిదండ్రులను బాధ పెట్టరు అన్నారు ప్రసాదరావు గారు. కాలం దొర్లుతుంది. విజయ, ఈరోజు స్కూలుకు సెలవు పెట్టమ్మా అన్నారు ప్రసాదరావు గారు. ఎందుకు నాన్నగారు అంది విజయ. ఎందుకేమిటి, ఈరోజు నిన్ను చూసుకోవడానికి పెళ్లివారు వస్తున్నారు. అబ్బాయికి ఈ ఊర్లోనే ఉద్యోగం. నెలకు 1000 రూపాయలు సంపాదిస్తున్నావు. భగవంతుని దయవల్ల ఈ సంబంధం కుదిరితే మాకు అంతకన్నా కావలసిందేముంది అన్నారు సంతోషంగా వనజమ్మగారు.
అబ్బా!
ఏమీ లేదేంటమ్మా అంది కాస్త చిరాకుగానే విజయ. ఏమీ లేకపోవడం ఏంటమ్మా, నెలకు 1000 రూపాయలు సంపాదిస్తున్నావు. వాళ్ళ కోరిన కట్నకానుకలు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాము. ఇక ఈ సంబంధం ఎందుకు కుదరదమ్మా అన్నారు వనజమ్మగారు. సరేలేవోయ్, అమ్మాయిని స్కూల్కి వెళ్ళి పర్మిషన్ పెట్టుకుని రాని వెళ్ళమ్మా అన్నారు ప్రసాదరావు గారు. స్కూలుకి వెళ్తుందే గాని విజయ మనసు మనసులో లేదు. పెళ్లి చూపుల్లో పెళ్లివారికి ఎదురు తిరిగింది. గడుసుపిల్ల అని ముద్రపడడంతో సంవత్సరం వరకు వచ్చిన సంబంధాలన్నీ వెనక్కి వెళ్ళిపోయాయి. హాయిగా అనిపించింది ప్రాణం. కానీ ఈరోజు మళ్ళా పెళ్లి చూపులంటుంది అమ్మ. ఆడపిల్లగా పుట్టినందుకు మెడలో తాడు పడే వరకు పెళ్లి చూపులు ఉంది.
తప్పవలా
ఆలోచనలతోనే స్కూల్ చేరుకుంది. విజయ స్కూల్ నుండి వచ్చేటప్పటికి పెళ్లివారితో ఇల్లు హడావిడిగా ఉంది. వనజమ్మగారు వీధి గుమ్మం దగ్గర నిలబడి విజయ కోసం ఎదురు చూస్తున్నారు. రామ్మ, త్వరగా వెళ్ళి మొహం కడుక్కునిరా, మధ్యాహ్నం 3 గంటలకు వస్తాం అన్నవాళ్ళు ముందుగానే వచ్చేశారు అన్నారు. ఎలాగో వాళ్ళు వచ్చేశారు, ఇప్పుడు మొహం కడుక్కుని తయారవ్వడం ఎందుకులే అమ్మా అని బ్యాగ్ టేబుల్ మీద పెట్టి పెళ్లివారు ఎదురుగుంటా వెళ్ళి నమస్కారం పెట్టి కూర్చుంది. చూశారండి ప్రసాదరావు గారు, ఉద్యోగం సద్యోగం చేస్తున్న ఆడవాళ్లతో ఇదే ఇబ్బంది. సపోజు రేపు పెళ్ళయ్యాకే అనుకోండి, ఇలా ఆవిడ లేటుగా ఏ కారణం చేతనో వస్తుంది. అంతవరకు ఆవిడ కోసం మా వాడు పడిగాపులు కాస్తూ ఆవిడ ఎప్పుడు వచ్చి కాఫీ ఇస్తుందా అని ఎదురు చూడాలి. అంతేకాదు, పిల్లలు పుట్టాక ఎంత పని ఉంటుందో మీకు తెలుసు. ఆవిడ చక్కగా ఉద్యోగానికి పోతే పిల్లల పని అంతా ఇక మా ముసలి వాళ్ళ మీద పడుతుంది. జీతం మాట దేవుడెరుగు, మా పని అయిపోతుంది. ఇంతకీ నేను చెప్పేది ఏమిటంటే, ఉద్యోగం చేసే పిల్ల కన్నా ఉద్యోగం చెయ్యని పిల్లయితేనే మా వాడు మేము సుఖపడతాము. ఏదో గొప్పగా ఉపన్యాసం ఇచ్చినట్లుగా పెద్ద పెట్టున నవ్వుతూ అన్నాడు పెళ్ళికొడుకు తండ్రి. కరెక్ట్గా చెప్పావు నాన్న, కానీ ఒక విషయం చెప్పడం మర్చిపోయావు. ఉద్యోగం చేసే అమ్మాయిలు భర్త మాట వినరు. అంతేకాదు, ఆఫీస్ నుండి ఆలస్యంగా ఇంటికి రావడం ఇలా చాలా చేస్తారు. అలాంటి పనులు నాకు నచ్చనివి చెప్పండి, ముందుగా మాట్లాడుకోవడం మంచిది అన్నాడు నవ్వుతూ పెళ్ళికొడుకు. నువ్వొక పిచ్చివాడివిరా అబ్బాయి, ఇంకా చాలా వేషాలేస్తారు. జీతం చీరల కింద ఇలా చాలా ఖర్చులు చేస్తారు. ఏమైనా అడిగితే నా సంపాదన నా ఇష్టం అని, అది ఇది కాకపోతే ఈ నెల జీతం మా వాళ్ళకిచ్చాను, వాళ్ళ పరిస్థితి బాగోలేదు. ఏ మీ అబ్బాయి జీతం మీ చేతికి ఇవ్వటం లేదా? అలాగే నేను ఇచ్చాను. మగవాడితో ఆడది అన్ని రంగాల్లో సమానం అని వాదించే ఆడపిల్లలు బయలుదేరారు. అబ్బబ్బా, ఇలా చెప్పాలంటే చాలా గొడవలు ఉన్నాయి. ఉద్యోగస్తురాలిని చేసుకునే ముందు ఇవన్నీ మాట్లాడుకోవాలండి ప్రసాదరావు గారు అన్నాడు పెళ్ళికొడుకు తండ్రి. అయ్యయ్యో, ఎంత మాటండి, మా అమ్మాయి అటువంటిది కాదండి. స్కూల్లో పరీక్షలు జరుగుతున్నాయి. అదీగాక ఈరోజు పెళ్లి చూపులకు వస్తున్నట్టు వ్రాసిన ఉత్తరం నిన్న సాయంకాలం అందింది. అందుకని పొద్దున్నే వెళ్ళింది. స్కూలుకి పొద్దున్న పరీక్షలు ఉన్నాయట. అవి కాగానే పర్మిషన్ పెట్టి వస్తానంది. మీరు ఇంకా 3 గంటలకు వస్తానన్నారు కదా అని సరే అన్నాను. మా అమ్మాయి చాలా వినయం గల పిల్ల అన్నారు ప్రసాదరావు గారు. బాగున్నాయండి మీ మాటలు. కాకి పిల్ల కాకికి అనే సామెత ఉండనే ఉంది. అదీ కాక మీరు నిన్న నాతో ఏమన్నారు? 30,000 కట్నం, ఏవో లాంఛనాలు జరుపుతాను, అంతకన్నా ఇవ్వలేను అన్నారు. ఇంకా చిన్నమ్మాయి బాధ్యత ఉంది, దాని కాళ్ల మీద అది నిలబడాలని మీ బాధలు చెప్పుకున్నారు. మీరు కోపం తెచ్చుకోనంటే ఒక మాట, పెళ్ళైనాక మా అమ్మాయి జీతం బ్యాంకులో వేసింది, ఒక 10,000 ఇవ్వండనో ఇలాంటివి చేస్తే మేము ఒప్పుకోము అన్నట్లు మధ్యవర్తి నాతో చెప్పాడు. క్రిందటి సంవత్సరమే 30,000 ఇస్తాం అన్నారట. ఒక సంవత్సరం అంటే 12 నెలలు గడిచాయి. అమ్మాయి సంవత్సరం నుండి ఉద్యోగం చేస్తుంది. మీరింకా ఆ కట్నమే ఇస్తాను అనడం బావుండలేదు. 40,000 ఇస్తే ఈ నిమిషంలోనే పసుపు కుంకుమ పెట్టేస్తాను. ఏమంటావురా అబ్బాయి అన్నాడు పెళ్ళికొడుకు తండ్రి. వాళ్ళ మాటలు విని ప్రసాదరావు గారు, వనజమ్మ గారు నీరుగారిపోయారు. మీ ఇష్టమే నా ఇష్టం నాన్న అన్నాడు పెళ్ళికొడుకు. మీ తండ్రి కొడుకుల ఇష్టం
కంబైన్డ్గా చూపిస్తే అంగీకరించడానికి నేనేం చలనం లేని బొమ్మను కాను మిస్టర్. మీరు నెలకు ఎంత సంపాదిస్తున్నారు? సూటిగా కాలికిలా చూస్తూ అడిగింది విజయ. 1000 రూపాయలు అన్నాడు గుటకలు మింగుతూ విజయవైపు ఆశ్చర్యంగా చూస్తూ పెళ్ళికొడుకు. మీరా డబ్బు ఏం చేస్తున్నారు? ఎవరి చేతికిస్తున్నారు? అంది. నేనా? ఆ డబ్బు మా నాన్న చేతికిస్తున్నా అన్నాడు మరింత ఆశ్చర్యపోతూ. మీ నాన్న చేతికి ఎందుకు అంది. ఏంటమ్మాయి మగరాయుళ్ళ ప్రశ్నలు? మా ఆవిడకు ఎప్పటినుంచో కాసుల పేరు వేసుకోవాలనుంది. బ్యాంకులో వేసి పోగు చేస్తున్నా. అయినా మంచి చెడు లేకుండా ఏమిటా పెంకితనం? ఇదిగో ఇప్పుడే చెప్తున్నా, నీ తీరు చూస్తూ ఉంటే భయంగా ఉంది.
రేపొద్దున్న మా కోడలివి అయ్యావనుకో, నువ్వు కూడా జీతం నా చేతికి ఇవ్వవలసిందే. అర్థమయ్యిందా అన్నారు.
అర్థం కాలేదు కానీ నా జీతం నేనే బ్యాంకులో వేస్తా అంది. అమ్మా విజయ, కంగారుగా ప్రసాదరావు గారు అన్నారు. మీరు ఉండండి నాన్న అంది విజయ. నువ్వు బ్యాంకులో వేయడం దేనికమ్మాయి?
అన్నారు కంగారుగా. దేనికో చెబుతాను, అలా కంగారు పడిపోకండి. మా అమ్మకి ఎప్పటినుంచో వడ్డాణం చేయించుకోవాలనుంది, అర్థమయ్యిందా అంది కోపంగా. అయ్య బాబోయ్, ఒరే ఇంకా గుడ్లు తెల్లబెట్టి చూస్తావేంట్రా, రణపెంకిలా ఉంది నడు అన్నారు కంగారుగా కుర్చీలోంచి లేచి పెళ్ళికొడుకు తండ్రి. క్షణంలో తండ్రి కొడుకులిద్దరూ వీధిలోకి నడిచారు. ఏంటమ్మా బేరాలు, వంకాయలే కిలో 6 రూపాయలంటే ఆశ్చర్యపోతున్నారేంటమ్మా? కిందటి సంవత్సరం 3 రూపాయలు అయితే ఈ ఏడాది రేట్లు పెరగకూడదని రూలుందా? మీకు ఇష్టమైతే తీసుకోండి, లేకపోతే లేదు అని కూరగాయల మనిషి పక్కింటి కామాక్షి గారితో అంది. గుమ్మం వరకు వెళ్ళిన కామాక్షమ్మ గారు కూరగాయల మనిషి అంటున్న మాటలకు ఏదో అర్థమైన దానిలా నిర్లిప్తంగా నవ్వుకున్నారు. అమ్మా విజయ, వాళ్ళ తీరు చూస్తూ ఉంటే నాకు చాలా బాధ, కానీ రేపొద్దున్న మేము ఉన్నా లేకపోయినా నీకు ఒక తోడు ఉండాలి అన్నారు ప్రసాదరావు గారు.
అనిపించింది.
మీరు ఎంత అమాయకులు నాన్నగారు, నాకు తోడుండాలంటారా? ఇందాక వచ్చాడు ఆ పెళ్లి కొడుకు, నాకు తోడుగా ఉండడానికి వచ్చాడంటారా? లేక తను సంపాదించి బ్యాంకులో వేస్తున్న డబ్బుకి నా జీతం తోడై వచ్చాడంటారా? అసలు వాళ్లకు వచ్చింది నన్ను చూసుకోవడానికా? కాదు, నేను సంపాదించే డబ్బు మీద మీకు కానీ నాకు కానీ ఎటువంటి హక్కులు లేవని ఇలా కొన్ని షరతులు చెప్పడానికి తండ్రి కొడుకులు వచ్చారు. అమ్మా విజయ, నువ్వేం వాళ్ళ గురించి ఆలోచించవద్దు, కాసేపు వెళ్ళి రెస్ట్ తీసుకో. వనజ, అమ్మాయికు వేడివేడి కాఫీ పెట్టివ్వు అన్నారు ప్రసాదరావు గారు. రాత్రికి ఇంట్లో వండడానికి కాయగూరలేం లేవు, వంకాయలు తీసుకోమంటారా? కేజీ 6 రూపాయలు, చాలా హెచ్చు ధర చెబుతుంది అన్నారు వనజమ్మగారు. ధర హెచ్చైనా పర్వాలేదే పిచ్చిమొహం, పుచ్చిపోయినవంటేనే ఏం బాగుంటుంది కూర, ముందు అమ్మాయికి కాఫీ ఇవ్వు అన్నారు. భర్త వైపు క్షణకాలం చూసి ఏదో అర్థమైన దానిలాగా అలాగే ఒక్క నిమిషంలో తెస్తా అని వంటగదిలోకి దారితీశారు. వరండాలో కూర్చుని పత్రిక తిరిగేస్తున్నారు ప్రసాదరావు గారు. వనజమ్మ గారు చేటలో బియ్యం పోసుకుని ఏరుతున్నారు. నాన్నగారు, గుడ్ న్యూస్ చూడండి, నాకు
ఇండస్ట్రియల్ డెవలప్మెంట్ బ్యాంక్లో లోన్ శాంక్షన్ అయ్యింది. షోరూమ్ కూడా కుదిరిపోయింది. ఇక షాప్ ఓపెన్ చేయడమే తరువాయి. మరి నా పెళ్లి కోసం, అదే నాకు తోడు రావడం కోసం దాచిన డబ్బు డ్రా చేసి ఇవ్వండి నాన్నగారు. ఇంతకీ బిజినెస్ ఏమిటనుకుంటున్నారు నాన్నగారు? స్త్రీల గృహోపకరణాలకు కావలసిన సామాన్లు, డెకరేటివ్ ఆర్టికల్స్. ఈ సంస్థ మేనేజ్మెంట్కి నా స్నేహితులు కొందరిని నియమించాను నాన్నగారు
అంది సంతోషం నిండిన ముఖంతో విజయ. అమ్మ విజయ, ఏంటమ్మా నువ్వంటున్నది? షాపు పెడుతున్నావా? నీ పెళ్లి చేసి అత్తవారింటికి పంపడం నా ధర్మం అమ్మా అన్నారు బాధగా విజయ ఇచ్చిన కాగితాలు చూస్తూ ప్రసాదరావు గారు, ఏమిటే నువ్వు అంటున్నది? నీ పెళ్లి చేసి కొన్నాళ్లలో ఏదో లలిత పెళ్లి కూడా చేసేస్తే మేము ఏమైనా పర్వాలేదు. రోజులు బాగుండలేదు. రేపొద్దున్న అకస్మాత్తుగా మేము ఏమైనా అయ్యామే అనుకో, నీకు తోడు నీడ ఎవరుంటారే? ఎన్ని చెప్పు, ఆడదానికి కట్టుకున్నవాడే తోడు వనజమ్మగారు బాధగా అన్నారు. కోపంతో రెయ్యిమని లేచింది విజయ. ఎవరమ్మా తోడు? అన్నీ ఒప్పుకుని వచ్చి నన్ను ఎదురుగా పెట్టుకుని కాయగూరల బేరంలాగా ఆడుతూ ఉంటే మగవాడినన్న అహంకారంతో కాలు మీద కాలు వేసుకుని ఊపుతూ పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్న సంస్కారం లేని పెళ్లి కొడుకులున్న నాకు తోడు తీసుకురావాలి అనుకుంటున్నావు. అటువంటి వాళ్లను చేసుకుని జీవించే బదులు పశుపక్షాదులలోని పశువుగానో పుట్టిన మనిషికి బాధ ఉండేది కాదమ్మా. మరి అటువంటప్పుడు నాకు మానవ జన్మ ఎందుకిచ్చావమ్మా? నాకు ఈ చదువు సంస్కారం ఎందుకు నేర్పారమ్మా? ఆవేశంతో ఊగిపోసాగింది విజయ. అమ్మా విజయ, నీ మనసులో బాధ అర్థం చేసుకోలేని తల్లిని అనుకుంటున్నావా అమ్మా? నీ బాధ తెలిసిన ఆడపిల్ల తల్లిగా నోరు మెదపలేకపోయానమ్మా అన్నారు కళ్ళల్లో నీళ్లు నిండుతూ ఉండగా వనజమ్మగారు. వనజ, చూసావటే అమ్మాయి ఎంత తెలివయిందో. వ్యక్తిత్వం లేని పెళ్లి కొడుకులను అమ్మాయికి తోడుగా తేవాలని చూస్తే నలుగురికి ఉపాధి కల్పించే సంస్థను పెట్టి తనకి గొప్ప తోడును ఎన్నుకుంది. ఇది నలుగురు హర్షించలేకపోవచ్చు. కానీ ఆడపిల్ల తండ్రిగా చిన్న సలహా నాలాంటి తండ్రులకు ఇవ్వాలి అనుకుంటున్నానోయ్. ఇంట్లోదంతా ఊడ్చి ఒక బడుద్దాయిని కూతురికి భర్తగా తీసుకురావాలని ప్రయత్నించినా కూడా వివాహం కుదరక కన్యగా మిగిలిపోయిన ఆడపిల్లలు ఉన్నారు. వాళ్లను చూస్తూ బాధకు లోనై కృంగిపోతున్న తల్లిదండ్రులు ఉన్నారు. కానీ ఆ తల్లిదండ్రులు కృంగిపోవడం కాదు, ముందు వాళ్ళ చేయవలసింది ఆడపిల్లలకు మనోధైర్యం కలిగించి ముందు వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడేటట్లు చూడాలి. నేడు అన్ని రంగాలలోనూ అడుగుపెడుతున్న ఆడపిల్లలు బంగారు బాటను వాళ్లే ఏర్పాటు చేసుకోవాలి. అప్పుడే వివాహం అన్న పదానికి అర్థమేమిటో, అది ఎంత పవిత్రమైనదో మగవాడు తెలుసుకుంటాడు. పెళ్లి చూపులన్నా వివాహమన్నా కాసేపు ఆలోచించి యువకులు ముందడుగు వేస్తారు. అలా ఆలోచన లేకుండా రోజుకో గడప పెళ్లి చూపుల పేరుతో ఎక్కి వేషాలు వేసే పెళ్లి కొడుకులను చూసి అమ్మాయిలు బాధపడకుండా మన విజయలాగా ఎదురించి విజయం సాధించాలోయ్. ఆవేశంతో ఆనందంతో ఊగిపోసాగారు ప్రసాదరావు గారు. అక్క, ఆల్జీబ్రాలో 100% వచ్చింది, క్లాస్కి నేనే ఫస్టు.
గుండె గాబరా అనుకున్నాను కానీ నువ్వు చెప్పినాక చాలా ఈజీ అనిపించాయి. సంతోషంతో క్వశ్చన్ పేపర్ విజయ చేతికిచ్చింది అప్పుడే స్కూలు నుండి వచ్చిన లలిత. చేటలో బియ్యం ఏరడం మరిచిపోయి ఇద్దరు కూతుళ్ళు వంక విప్పారిన నేత్రాలతో చూడసాగారు వనజమ్మగారు.
నమస్కారం అండి. విన్నారు కదండి కథ. కథ అయితే కనుక నాకు చాలా బాగా నచ్చింది. ఆ అమ్మాయి తీసుకున్న నిర్ణయం కూడా నచ్చింది. తండ్రి ఆ అమ్మాయికి సపోర్ట్గా ఉన్నాడు అన్నమాట. కొంతమంది తండ్రులు సపోర్ట్ చేయరు, కానీ తల్లి తండ్రి ఇక్కడ చాలా సపోర్ట్ చేశారు. లెక్కల్ని బేస్ చేసుకుని చెప్పేది బాగుందన్నమాట. నాకు కూడా చాలా బాగా నచ్చింది స్టోరీ అయితేని. మీ అందరికీ కూడా స్టోరీ నచ్చిందండి. రచయిత చాలా అద్భుతంగా రాశారు. పూర్వం నిజంగానే ఇలాగే ఉండేయండి పెళ్ళిళ్ళు. ఒకళ్ళని చూసుకుంటానికి రావడం అన్నీ అయిన తర్వాత పెళ్లి చూపులకు రండి అనేవారు. కానీ ఇది నిజంగా వాస్తవంగా జరుగుతున్నాయనండి. నేను చూశాను చాలా మందిని. ముందేమంటే పిల్లని ఫోటో పంపిస్తారు, ఫోటో చూపించేస్తారు. ఫోటో చూపించేసిన తర్వాత కట్నాలు, కానుకలు, జాతకాలు ఇవన్నీ కూడా చూసేసుకున్న తర్వాత వస్తారు. వచ్చిన తర్వాత అంటారు ఇంకొంచెం కట్నం ఇవ్వండి అంటారు అన్నమాట. మరి ముందు మాట్లాడుకున్న తర్వాతే కదా అమ్మాయిని చూపిస్తామండి అని పాపం మేము పెళ్లి కూతురు వాళ్ళు అంటారు. గట్టిగా మాట్లాడితేనేమో పెళ్లి కూతురికి కోపం ఎక్కువ అంటారు, లేకపోతే పెళ్లి కూతురికి నోరు దురుసు అంటారు, లేకపోతే పెళ్లి కూతురు తల్లిదండ్రులు మంచోడు కాదంటారు. ఇలా పుకార్లు పెడతాయనేసి అటు ఇటు కాకుండా అలా చూస్తూ ఉంటారన్నమాట. కానీ ఈ పెళ్లి చూపులు అనే పేరుతో వచ్చినప్పుడల్లా మెక్కేసి వెళ్ళిపోతారు కదా, దానికి కూడా చాలా ఖర్చు అవుతుందండి. నిజంగానే రచయిత చాలా బాగా చాలా అద్భుతంగా రాస్తారు. వాస్తవానికి దగ్గరగా ఉందండి ఈ స్టోరీ. ఇప్పుడు పిల్లలకి వాస్తవానికి కొంచెం దూరంగా అనిపించవచ్చు, కానండి నా వయసు వాళ్ళకైతే మటుకు వాస్తవానికి చాలా దగ్గరగా ఉన్న స్టోరీ అండి ఇది. నాకైతే సూపర్ నచ్చింది, మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అదేవిధంగా బెల్ ఐకాన్ నొక్కండి. మీరు అందరూ నన్ను సపోర్ట్ చేస్తున్నందుకు పేరు పేరున ధన్యవాదాలు. Thank you.